నాన్న ప్రపంచం మొత్తం వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనం ఓడిపోతే నాన్న భుజం మీద చెయ్యి వేసి నేనున్నాను అని భరోసా ఇస్తాడు నాన్న. మనం గెలిచినప్పుడు కూడా పది మందికి చెప్పి ఆనందపడేవాడే, మొట్టమొదటిసారి ఆనందపడేవాడు కూడా నాన్నే. ఓర్పుకు మారుపేరు, నీతికి నిదర్శనం, మన ప్రగతికి సాహోహం, మన భవిష్యత్తుకు ఒక మార్గదర్శకుడు నాన్ననే. ఈరోజు ఒక స్థాయిలో ఉండిండొచ్చు ఎవరైనా, ఒక హీరో ఉండొచ్చు, ఒక లాయర్ ఉండొచ్చు, ఎవరైనా కానీ ఒక స్థాయికి చేరారు అంటే నిన్ను ఈరోజు ఆ స్థాయిలో కూర్చోబెట్టడానికి కారణం, ఆ స్థాయికి చేర్చడానికి దర్శకుడు ఒక నాన్ననే. హ్యాట్స్ ఆఫ్ నాన్న.